హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అంటే మంగళవారం ఉదయం అండి. ఇది మంగళవారం ఉదయం వచ్చి సూర్యప్రభ వాహనము. ఆ రోజు అయితే రెండు వాహనాలు ఉంటాయి. పొద్దున్నే సూర్యప్రభ వాహనము, నైట్కి వచ్చి చంద్రప్రభ వాహనం ఉంటుంది. సూర్యుడు వచ్చి పగులే ఉంటాడు కాబట్టి సూర్యప్రభ వాహనము పగులే తిరుగుతుందండి. అంటే తిరుమల వీధుల్లో అంతా చూడండి, ఇక్కడైతే హారతి ఇస్తున్నారు. అన్ని ఎరుపు పూలతోనే అలంకరించారండి. ఎందుకంటే సూర్యుడు కి ఎరుపు పూలు అంటే ఇష్టం కాబట్టి ఎరుపు పూలతోనే అలంకరించారు ఇచ్చారు. ఆ ఆదిత్యుడు వచ్చి ఏడు గుర్రాల మీద రథం మీద పోయినట్లుంది. పైన వచ్చి చెక్క ముక్కలు వేసుకొని కూర్చున్నట్లు ఉందండి అవతారం. ఈరోజు వాహనం వచ్చి సూర్యప్రభ వాహనము. ఈ విధంగా అయితే హారతి ఇస్తున్నారండి. అలంకరించేసిన తర్వాత, హారతి ఇచ్చేసిన తర్వాత మళ్ళా గుళ్ళో నుంచి బయటికి తీసుకొస్తారండి దేవుణ్ణి. గోపురం కింద హారతి ఇచ్చారు. ఈ ఒక్క వాహనం మాత్రం పగులంతా తిరుగుతుందండి. చూడండి, ఇక్కడంతా హారతి ఇచ్చేసింది, భక్తులంతా మొక్కుంటున్నారండి. ఇప్పుడు బయటకు వచ్చేసిన తర్వాత గొడుగులు పెట్టారండి. గుళ్ళో నుంచి గొడుగులు పెట్టేసి, ఆ లోపలే పెడితే ఇబ్బంది అవుతుంది బయటకు వచ్చేటప్పుడు బయట పెడతారు గొడుగులు. చూడండి, దేవుడు తిరుమల వీధుల్లో తిరుగుతున్నాడు. టెంకాయలు కొడతారండి. టెంకాయలు కొట్టి హారతి తీసుకుంటారు. ప్రతిరోజు టెంకాయలు కొట్టుకుంటారండి. ఆ చుట్టుపక్కల ఉన్న ఇల్లు వాళ్ళు, షాపుల వాళ్ళు కూడా దేవుడిని రోజు దర్శించుకుంటారు. చూడండి, ఎంతో బాగుంది కదా వాహనము చూడడానికి కూడా. వెనకల సూర్యుడు కాబట్టి ఈ రౌండ్గా చక్రం లాగా ఉంది కదండి. ఆడికి ఉదయం అయిపోయింది. నైట్ వచ్చి చంద్రప్రభ వాహనము. దేవుడు ఎంతో కలగా ఉన్నాడండి. చంద్రుడు ఎంత ప్రశాంతంగా ఉంటాడో దేవుడు కూడా ఇక్కడ అంతే ప్రశాంతంగా కనపడుతున్నాడు. అన్ని తెల్ల పూలతోనే ఎక్కువ అలంకరించారండి. అన్ని పూలు వాడారు కానీ తెల్ల పూలు మాల పెద్దది వేశారండి. దేవుడైతే ఎంతో ప్రశాంతంగా ఉన్నాడు. ఇక్కడైతే కుడి చేతిలో కృష్ణుడు ఫ్లూట్ పట్టుకున్నట్లుంది. ఈ చెంబులో కాటన్ పెట్టారండి. ఇక్కడ ఒక బింది పెట్టి బిందెలో కాటన్ పెట్టారు. ఇది కూడా కృష్ణుడు అవతారము. చంద్రుడు అయితే ఎంతో ప్రశాంతంగా ఉన్నట్లు ఉందండి. ఇక్కడ చూడండి, ప్రతి ఒక్కరికి పూలు ఇస్తున్నారు. వెనక వచ్చి చక్రం వచ్చి వైట్ చక్రమే అండి, తెలుపు రంగులో ఉండేది చంద్రుడు కాబట్టి. ఇక్కడైతే ఇంకా దేవుణ్ణి బయటికి తీసుకురాలేదండి, లోపలే ఉన్నాడు. అలంకరణ అయితే చేశారు. హారతి ఇచ్చిన తర్వాత బయటికి తీసుకొస్తారు. ఆ రోజు మామూలుగా ఒకరోజు మాత్రం చంద్రప్రభ, సూర్యప్రభ, చంద్రప్రభ వాహనాలు జరుగుతాయి. ఒకే రోజు రెండు వాహనాలు. ఇక్కడైతే హారతి ఇస్తున్నారు కదండి. ఇప్పుడు దేవుడికి హారతి ఇచ్చిన తర్వాత బయటికి తీసుకొస్తారు. ఇప్పుడైతే బయటికి తీసుకొచ్చేసి గొడుగులో పెట్టేశారండి. గొడుగులు పెట్టేసేసిన తర్వాత దేవుడిని ఒకసారి హారతి ఇచ్చేసి అందరూ దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ తిరుమల వీధుల్లో ఊరేగిస్తారండి దేవుణ్ణి.
చూడండి, ఎంతో బాగా కూర్చున్నాడు దేవుడు ఇక్కడ. ఎంత అలంకరణ ఎంత బాగా చేస్తారండి. ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క అలంకరణ కూడా అంత అద్భుతంగా చేస్తారండి. నిజంగా వాళ్ళకు హ్యాట్సప్ చెప్పాల. నిజంగా అక్కడ ఉండే పూజారులకు ఎంతో ఓపికగా బాగా చేస్తారండి అలంకరణ. రోజు రోజుకి దేవుడు కళగా రెట్టింపు అవుతుందండి. కళ కూడా అంత బాగా చేస్తారండి. ఇక్కడైతే హారతి ఒకసారి లోపల ఒకసారి ఇస్తారు, మళ్ళా ఇక్కడ ఒకసారి బయట ఒకసారి ఇస్తారండి. తర్వాత వచ్చి గోపురం దగ్గర ఒకసారి 3 సార్లు ఇస్తారండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.